గతం తెలిసి కాళేశ్వరంపై ఎందుకు నిందలు అని బోయినపల్లి వినోద్ కుమార్ అంటున్నారు అనమాట. అంటే దీని గురించి విశ్లేషణాత్మకంగా చూద్దాం. గతం తెలుసు కదా, కాళేశ్వరం ఎందుకు నిందలు అని సింపుల్గా చెప్పేస్తున్నారు. దీనికి అసలు ఏంటంటే, ప్రాణహిత ఎత్తిపోతల పథకం ప్రారంభించినప్పుడు ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. మహారాష్ట్రలోను కేంద్రంలోను కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మరి ప్రాజెక్ట్ ఎందుకు ముందుకు కదలలేదు అనేది కూడా ఈయన ప్రశ్న అనమాట. సీఎం రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సహా కాంగ్రెస్ నేతలంతా పదే పదే వేస్తున్న ప్రశ్న, తుమ్మిడిహెట్టి ప్రాజెక్టుని ఎందుకు రీడిజైన్ చేశారు? ఇది వింటున్నప్పుడు నిజంగా వారికి సమాధానం తెలియదా అనిపిస్తుందని ఈయన చెప్తున్నారు అనమాట. 2007లో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాణహిత చేవెళ్ల ఎత్తిపోతల పథకానికి అనుమతులు మంజూరు చేసింది. 2007లో ఉమ్మడి ఏపీ ప్రభుత్వం ప్రాణహిత చేవెళ్ల ఎత్తిపోతల పథకానికి అనుమతులు మంజూరు చేసింది. ప్రస్తుతం కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్న తుమ్మిడి హట్టి వద్ద బ్యారేజీ నిర్మించి నీటిని ఎత్తిపోస్తూ చేవెళ్ల వరకు తరలించాలని భావించారు. ప్రాజెక్టు పనులను 7 లింకులు 28 ప్యాకేజీలుగా విభజించి మహారాష్ట్రతో ఎటువంటి ఒప్పందం చేసుకోకుండానే తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ పనులు ఒప్పందం చేసుకోకుండా తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ పనులు తప్ప అన్ని ప్యాకేజీలోని ఏకకాలంలో పనులు ప్రారంభించారన్నమాట. ఇదిలా ఉండగానే ప్రాజెక్ట్ అంచనా వ్యయాన్ని 40,000 కోట్లకి పెంచి సవరించి 2010లో డిపిఆర్ని కేంద్ర ప్రభుత్వానికి పంపింది. రాష్ట్రంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ 2014 జూన్ వరకు ఈ ప్రాజెక్టుపై అప్పటి ఖర్చు చేసింది 7,000 మాత్రమే, 7,000 కోట్లు మాత్రమే. అంటే ఇది 2010లో డిపిఆర్ ఇచ్చింది, అప్పుడు 40,300 కోట్లుగా ఖర్చు అనమాట అనుకున్నారు. కానీ 2014 ఖర్చు పెట్టింది 7,000 కోట్లే. బ్యారేజీని 152 మీటర్ల ఎత్తుకు నిర్మించాలని ఏపీ ప్రతిపాదించగా అప్పుడు మహారాష్ట్ర అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం బ్యారేజీని 148 మీటర్లు పెంచకూడదని అభ్యంతరం తెలిపింది. ఫలితంగా ప్రాజెక్టు నిర్మాణానికి ఆదిలోనే అంశపాత ఎదురైంది. నిధుల కేటాయింపుల జాప్యము, కాంట్రాక్టుకు బిల్లు చెల్లించకపోవడం వంటివి కూడా ఆలస్యానికి కారణమయ్యాయి. కొన్ని ప్రాజెక్టుల్లో కాంట్రాక్టుల పనులు అర్ధాంతరంగా వదిలేసి సామగ్రి వెనక్కి తీసుకునే సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రాణహిత ఎత్తిపోతల పథకం ప్రారంభించినప్పుడు ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. మహారాష్ట్రలోను కేంద్రంలోనూ కాంగ్రెస్ అధికారమే ఉండేది.
మహారాష్ట్రలో అప్పుడు కాంగ్రెస్ అయినా, అది తర్వాత అధికారంలోకి వచ్చిన బీజేపీ అయినా తుమ్మిడిహెట్టి వద్ద 152 మీటర్ల ఎత్తులో బ్యారేజ్ నిర్మించడానికి ఏమాత్రం ఒప్పుకోలేదు. అలాగని బ్యారేజ్ ఎత్తును 140 మీటర్లకు తగ్గిస్తే ప్రాజెక్టు లక్ష్యమే దెబ్బతింటుంది, ఎత్తిపోయడానికి తగిన నీరు ఉండదు. ఇది రాష్ట్ర కాంగ్రెస్ నేతలకు అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సాగునీటి రంగంపై ప్రత్యేక దృష్టి పెట్టిన కేసీఆర్ ఈ ప్రాజెక్టును వేగంగా పూర్తి చేయాలని భావించారు. బ్యారేజ్ ఎత్తు గురించి మహారాష్ట్రలో ఎన్నోసార్లు చర్చలు జరిపారు. కానీ ఏకాభిప్రాయం కుదరలేదు. అదే సమయంలో తుమ్మిడిహెట్టి వద్ద 148 మీటర్ల ఎత్తులో బ్యారేజ్ నిర్మిస్తే అనుకున్నంత స్థాయిలో నీటి లభ్యత ఉండదని సెంట్రల్ వాటర్ కమిషన్ నివేదికలు కూడా పేర్కొన్నాయి. ఎత్తులపోతల పథకం మరింత ప్రభావితంగా ఉండాలంటే ఇందులో భాగమైన అన్ని రిజర్వాయర్ల నీటి సామర్థ్యం పెంచాలని సూచించాయి. మహారాష్ట్ర అభ్యంతరాలు, నీటి లభ్యత అనుమానాల నేపథ్యంలో కేసీఆర్ పునరాలోచనలో పడ్డారు. నిపుణుల సలహాలు తీసుకున్నారు. మేడిగడ్డ బ్యారేజ్ నిర్మిస్తే ఎత్తిపోతల సరిపడా నీళ్ల లభ్యత పెరుగుతుందని గుర్తించారు. ఆ తర్వాత ప్రాణహిత చేవెళ్ల పథకానికి రీడిజైన్ చేయించారు. ఇక ప్రధానమైన విషయం ఏంటంటే ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు 90% ప్రాణహిత చేవెళ్ల డిజైన్లే. ప్రాణహిత పథకం తుమ్మిడిహెట్టి నుంచి నీటిని ఎత్తి ఎల్లంపల్లిలో నింపాల్సి ఉండగా రీడిజైన్ ద్వారా గోదావరి నదిపై కాళేశ్వరం దిగువన మేడిగడ్డ దగ్గర, ఎగువన అన్నారం, సుందిళ్ల దగ్గర మొత్తంగా 3 బ్యారేజీలు నిర్మించి ఆ నీటిని అంచెలంచెలుగా ఎల్లంపల్లి వరకు ఎత్తిపోస్తారు. అక్కడి నుంచి వివిధ రిజర్వాయర్లకు తరలిస్తారన్నమాట. ప్రాణహితకు రీడిజైన్ చేసి కొత్త బ్యారేజీ నిర్మాణం పేరుతో అవినీతి పాల్పడ్డ ఆరోపణలపై మనం వినోద్ కుమార్ అడుగుతుంది ఒకటే, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు నాటి రాజశేఖర ప్రభుత్వ ప్రతిపాదన అంచనా వ్యయం 17,875 కోట్లు. ఏ పని చేయకుండానే ఆ వ్యయాన్ని ఏడాదిన్నరలోనే 38,500 కోట్లకు పెంచారు. తర్వాత కేంద్రానికి డిపిఆర్ పంపినప్పుడు 40,300 కోట్లుగా పెంచారు. ఇది 2010లో కాళేశ్వరంతో మొదలైంది. 2016-17 8 ఏళ్ళ తర్వాత కూడా అదే అంచనా వ్యయంతో కొత్తగా 3 బ్యారేజీలు, 3 అనుసంధాన పంప్ హౌస్లు, అనేక రిజర్వాయర్లతో నీటి నిల్వ సామర్థ్యం, పంపింగ్ సామర్థ్యం పెంచి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించడం సాధ్యమా? కాదు. అందుకని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నట్టు కాళేశ్వరం డిజైన్ కేసీఆర్ చేతిలో గీయలేదు. మేడిగడ్డలో బ్యారేజీని గుడ్డిగా అనుమతించలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు రీ ఇంజనీరింగ్లో ముఖ్యంగా బ్యారేజీల స్థలాన్ని ఎంపిక, నీటి లభ్యత అంచనా వంటి సాంకేతిక అంశాల్లో వాప్కోస్ అనే కేంద్ర ప్రభుత్వ సంస్థ కీలక పాత్ర పోషించింది. ఇది ఒక ప్రముఖ ఇంజనీరింగ్ కన్సల్టెన్సీ సంస్థ. తెలంగాణ ప్రభుత్వం అభ్యర్థన మేరకు వాప్కోస్ సంస్థ కాళేశ్వరం ప్రాజెక్టును సంబంధించిన లైడార్ సర్వే నిర్వహించింది. ఈ సర్వే ఆధారంగా 2016 జనవరి 15న వాప్కో 3 బ్యారేజీలు అంటే మేడిగడ్డ, అన్నారం, సుంది నిర్మాణాన్ని ప్రతిపాదించింది. ఈ నివేదిక ఆధారంగానే మేడిగడ్డ వద్ద బ్యారేజీ నిర్మాణం నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రాణహిత నది
సరే సరే.
ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రాణహిత నది వెన్గంగా, వార్ధా అనే రెండు నదుల సంగమం. వార్ధ మహారాష్ట్రలో పుడితే వెన్గంగా మధ్యప్రదేశ్లో పుడుతుంది. అవి బంగాళం వైపు ప్రవహిస్తూ మధ్యప్రదేశ్లో మహారాష్ట్రలోని గచ్చిరోడి వద్ద కలుస్తాయి అన్నమాట. అంటే వెన్గంగా అనేది మధ్యప్రదేశ్లో పుడుతుంది, వార్ధ అనేది మహారాష్ట్రలో పుడుతుంది అనమాట. ఈ రెండు నదులు బంగాళాఖాతం ప్రవహిస్తూ మహారాష్ట్రలోని గచ్చిరోడి వద్ద కలుస్తాయి అన్నమాట. అక్కడి నుంచి ప్రాణహిత అవుతుంది అనమాట. ఇది అక్కడి నుంచి దీన్ని ప్రాణహిత నది అని పిలుస్తారు. అంటే వెన్గంగా, వార్ధ రెండు నదుల సంగమే ప్రాణహిత. అంతకుముందు వార్ధాలో మరో ఉపనది అయిన పెన్గంగా కలుస్తుంది. వెన్గంగ వేరు, పెన్గంగ వేరు. అంటే వార్ధాకు ఉపనది పెన్గంగ, వెన్గంగ అనేది అది వేరు. వెన్గంగ అనేది మధ్యప్రదేశ్లో నుంచి వస్తుంది. అంటే పెన్గంగ మహారాష్ట్రలో చాత్ జిల్లాలో కలుస్తుంది అన్నమాట వార్ధాలో. అంటే ప్రాణహిత అనేది వెన్గంగ, పెన్గంగ, వార్ధా అనే మూడు నదులు కలయిక అనమాట. ఇక గోదావరి ప్రాణహిత నదులు తెలంగాణ కాళేశ్వరం వద్ద కలుస్తాయి. గోదావరి ప్రాణహిత నదులు తెలంగాణలో కాళేశ్వరం వద్ద కలుస్తాయి అనమాట. మొత్తంగా ఈ నాలుగు నదులు కలుస్తాయి అనమాట. ఇక్కడ 2007లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపాదించిన తుమ్మిడిహెట్టి బ్యారేజ్ తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ఉంది. అక్కడ ప్రాజెక్ట్ నిర్మిస్తే కేవలం ప్రాణహిత నీళ్ళే ఆ ప్రాజెక్టుకు ఆధారం. కానీ ప్రాణహిత నది తెలంగాణ ప్రవేశించిన తర్వాత కాళేశ్వరం వద్ద గోదావరి నదిని కలిసే ముందు 116 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఈ క్రమంలో ఆ నది కుడివైపున ఉన్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఎన్నో వాగులు ఉన్నాయన్నమాట. 8 వాగులు. అది ఏంటంటే పెద్దవాగు, ఎర్రవాగు, వట్టివాగు, నీల్వాయి, గొల్లవాగు, చిలిమెలవాగు, ర్యాలీవాగు, జైపూర్ వాగు. ఈ 8 వాగుల నుంచి వాటర్ తీసుకుని వస్తుంది. అంటే పెద్దవాగు, ఎర్రవాగు, వట్టివాగు, నీల్వాయి, గొల్లవాగు, చెలిమెలవాగు, ఈ ర్యాలీవాగు, జైపూర్ వాగు నుంచి నీరు తీసుకుని వచ్చి ఈ 116 కిలోమీటర్ ప్రవాహంతో ప్రాణహిత అనేది గోదావరిలో 120 టీఎంసీ నీటిని తీసుకొస్తుంది అనమాట. భవిష్యత్తులో మహారాష్ట్ర వేణుగంగా వాదా నదులు ప్రాజెక్టులు కట్టుకున్నా ఈ 120 టీఎంసీ లభ్యతపై ఎలాంటి ప్రభావం ఉండదు. ప్రాణహిత ప్రాజెక్ట్ రీడిజైన్ చేయడానికి తుమ్మిడి మహారాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకించడంతో పాటు ఇది కూడా ముఖ్య కారణం. అంటే 120 టీఎంసీలు ఎప్పుడూ ఉంటాయి కాబట్టి ఇక్కడ కట్టారనేది కూడా అని చెప్తున్నారు అనమాట అని బోయిన్ కుమార్ గారు వాదన. ఆయన కూడా ఇంకో విషయం ఏం చెప్తున్నారంటే మే 15, 2025న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సరస్వతి పుష్కరాలకు కాళేశ్వరం దేవాలయం వెళ్ళి స్నానం చేశారనమాట. ఎండాకాలం కూడా గోదావరి పర్వాలను చూసి అహో మేడిగడ్డపడి ఎంత మేర నీరు ఓడిపోసుకొని కేసీఆర్ ముందే ఊహించారేమో అని దార్శనిక దూషిస్తుంటే ఇదే అనమాట. అంటే ఎండాకాలంలో కూడా ఇక్కడ నీరు ఉంటుంది, అందుకని ఇక్కడ కట్టారని చెప్తున్నారు. అందుకనే మే 15వ తారీఖున ఉత్తమ్ కుమార్ రేవంత్కి వెళ్ళి సరస్వతి పుష్కర స్నానం కూడా చేశారు. అందుకని మే 15వ తారీఖున కూడా గోదావరి నీరు ఉంటుంది ఈ ప్రాంతంలో, అందుకని ఇక్కడ నిర్మించారని ఇది చెప్పుకుంటూ వస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.